అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా డైలీ మనం ముఖ్యమైనటువంటి అంశాలను అయితే డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు సెషన్లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒక రెండు గంటలు కష్టపడితే ఈ వీడియో అనేది మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ కష్టాన్ని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఒక్క ఫ్రెండ్కైనా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఇలాంటి మరిన్ని ప్రశ్నలు మీరు పొందాలి అనుకుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఇక్కడ మీరు క్లిక్ చేశారా లేదా ఒకసారి క్లిక్ చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చేసుకోకపోతే క్లిక్ చేసుకోండి. ఇక్కడ క్రింది వాటిలో సరైనది ఏది అనేటువంటిది ప్రశ్న. మొదటి స్టేట్మెంట్ ఆంథ్రాక్స్, ఇన్ఫ్లుయెంజా, డెంగ్యూ జ్వరము వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధులు. స్టేట్మెంటు టైఫాయిడ్, క్షయ, కలరా బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి వ్యాధులు. ఒకటి కామా రెండు సరైనవి, ఒకటి మాత్రమే సరైంది, రెండు మాత్రమే సరైంది, ఏది కాదు అనేటువంటివి ఆప్షన్స్గా ఉన్నాయి. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని వీడియోని పాజ్ చేసుకొని పిక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైంది, మొదటిది సరైంది కాదు. ఎందుకు అంటే ఇన్ఫ్లుయెంజా, డెంగ్యూ జ్వరము వైరస్ వల్ల వస్తాయి, కానీ ఆంథ్రాక్స్ అనేటువంటిది బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి వ్యాధి. కాబట్టి మొదటి స్టేట్మెంట్ అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇవన్నీ వైరస్ వల్ల వచ్చాయి అని వస్తాయి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి. తర్వాత టైఫాయిడ్, క్షయ, కలరా బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి వ్యాధులు, ఇది కరెక్ట్ స్టేట్మెంట్. ఇక్కడ డెంగ్యూ జ్వరం కనుక చూసుకుంటే వైరస్ వల్ల వచ్చేటువంటి వ్యాధి, దీనికి వాహకంగా ఎడీస్ దోమ ఉంటుంది. ఆ ఎడీస్ దోమ ద్వారా ఆ వాహకంగా ఈ వైరస్ వచ్చి చేరి డెంగ్యూ జ్వరం అనేది వస్తుంది. కాబట్టి ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైంది. దాని తర్వాత నెక్స్ట్ ప్రశ్న, ఇక్కడ కాలా అజార్ అనేటువంటి వ్యాధి దేని ద్వారా వస్తుంది? ఇక్కడ బ్యాక్టీరియా, వైరస్, శిలీంద్రము, ప్రోటోజోవా అనేటువంటి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని ఎంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ ప్రోటోజోవా అండి. మలేరియా అదేవిధంగా కాలా ఆజార్ అనేటువంటి వ్యాధులు కనుక చూసుకుంటే ప్రోటోజోవా వల్ల వస్తాయి. ఇది ఎయిత్ క్లాస్ బయాలజీకి సంబంధించి page number one eighty one నుంచి అయితే తీసుకోవడం జరిగింది. కావాల్సిన వాళ్ళు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ప్రపంచంలోనే తొలి డిజిటల్ దేశంగా మారనున్నటువంటి దేశం ఏది? Option one Tuvalu, option two Taiwan, option three Japan, option four వచ్చేసి చైనా. మీ యొక్క ఆన్సర్ని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం కనుక చూసుకుంటే ఆప్షన్ వన్ తువాలు అండి. ప్రపంచంలోనే తొలి దేశాలు అంటే తొలి కానీ ఈ రకంగా ముఖ్యమైనటువంటి మొట్టమొదటి అంశాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రపంచంలోనే తొలి డిజిటల్ దేశంగా మారనున్నటువంటి దేశం ఏంటి అంటే తువాలు అండి. ఇది ఒక చిన్న ద్వీప ద్వేషం అండి. ఇక్కడ చూసుకుంటే దీనికి సంబంధించిన పిక్స్ కూడా మనం చూడొచ్చు. ఈ రకంగా సముద్ర మధ్యలో ఉన్నటువంటి, అంటే మధ్యలో అంటే ద్వీపంగా ఉంటుంది, ఇక్కడ ద్వీపంగా ఉన్నటువంటి దేశంగా మనం చెప్పుకోవచ్చు. సముద్రం యొక్క నీరు వల్ల దీనికి సంబంధించినటువంటి రాజధాని కనుక చూసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది పేరు ఫునాఫుటి అండి. ఫునాఫుటి ఫార్టీ పర్సెంటేజ్ వరకు అయితే నీటిలో మునిగిపోయింది. ఇంకో రానున్న పది సంవత్సరాల్లో ఈ దేశం మొత్తంగా కూడా గ్లోబల్ వార్మింగ్ కారణం చేత నీటిలో మునగడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి కాలగర్భంలో కలిసిపోయినప్పటికీ కూడా ఇక్కడ డిజిటల్ దేశంగా ఉంటే కనుక అందరూ మన యొక్క దానికి సంబంధించిన చరిత్ర, సంస్కృతి అన్నీ కూడా నిలిచి ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా డిజిటల్ దేశం దేశంగా దీన్ని అయితే మారుస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి దేశం అయితే మనకి ఈ రకంగా ఉంటుంది. దీనికి సంబంధించిన పిక్స్ అయితే మీరు చూసుకోవచ్చు. ఈ రకంగానైతే ఈ దేశం అనేది ఉంటుంది. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా డిజిటల్ దేశంగా మారనున్నటువంటి ఏకైక దేశంగా మనం చెప్పుకోవచ్చు. దాని పేరు ఏంటంటే తువాలు. దీనికి సంబంధించిన రాజధాని కనుక చూసుకుంటే ఫునాఫుటి అండి. క్లియర్గా తెలుసుకోండి అన్ని అంశాలు కూడా, దీనికి సంబంధించి ఎన్ని దీవుల సముదాయంగా ఉంటుంది అన్ని అంశాలు క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత డెబ్బై మూడవ ప్రశ్న, ఇక్కడ పన్నెండు మామిడి పండ్లు కొన్న వెల పదిహేను మామిడి పండ్లు అమ్మిన వెలకు సమానమైన నష్ట శాతం ఎంత? ఇక్కడ నష్ట శాతం ఎంత అని క్లియర్గా అడగడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశం కనుక చూసుకుంటే ఇలాంటి ప్రశ్న ఇచ్చేసి నష్టమా లేదంటే లాభమా అని కూడా అడుగుతాడు, ఎంత శాతం అని కూడా అడుగుతారు. కొంత పొరపాటు చేస్తే కనుక, అంటే డైరెక్ట్గా సూత్రాలు గుర్తుపెట్టుకుంటే అది సరిగ్గా గుర్తుండకపోతే కనుక తప్పుగా ఆన్సర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. గతంలో కనుక చూసుకుంటే పోయినసారి టెట్లో కూడా ఇదే ప్రశ్న కావచ్చు వచ్చినట్టుంది, డిఎస్సిలో కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీన్ని మీరు సులభంగా ఏ రకంగా చేయాలో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు సూత్రాలు కాకుండా డైరెక్ట్గా కాన్సెప్ట్లోకి మనం వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పన్నెండు మామిడి పండ్లు కొన్న వెల, పన్నెండు మామిడి పండ్లు కొన్న వెల ఈక్వల్ టు పదిహేను మామిడి పండ్లు అమ్మిన వెల, పదిహేడు మామిడి పండ్లు అమ్మిన వెల ఈ రకంగా మనకి ఇవ్వడం జరిగింది. సమానమైన అన్నాడు, సమానం చేశాం కదా. ఇప్పుడు కొన్న వెల, కొన్న వెల బై అమ్మిన వెల, కొన్న వెల బై అమ్మిన వెల, కొన్న వెల ఇటే ఉంది, ఈ అమ్మిన వెలను ఇటువైపు తెచ్చుకున్న ఇంటూ ఇంటూలో ఉంది కాబట్టి ఇటువైపు వస్తే భాగిస్తుంది. కాబట్టి ఇక్కడ పదిహేను అట్లనే ఉంటుంది, ఈ ఇంటూలో ఉన్నటువంటి పన్నెండు ఇటువైపు వెళ్తే భాగిస్తుంది కాబట్టి పదిహేను బై పన్నెండు. అంటే ఇప్పుడు కొన్న వేల ఎంత పదిహేను, అమ్మిన వేల ఎంత పన్నెండు, కాబట్టి ఖచ్చితంగా నష్టం వస్తుంది. ఎంత సార్? మూడు నష్టం అనేది వస్తుంది, మూడు శాతం అయితే నష్టం అయితే వస్తుంది. ఇక్కడ దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ కొన్న వేలతోటే కదా మనం చేసేది నష్టం కానీ లాభం కానీ, నష్ట శాతం కానీ లాభ శాతం కానీ చేసేది. కాబట్టి కొన్న వేల ఎంత పదిహేను అనేది మనం ఇక్కడ రాసుకుంటున్నాం. ఇంటూ శాతంలోకి మార్చాలి అంటే ఇక్కడ ఖచ్చితంగా మనం వందతోటి గుణించాలి. ఇక్కడ నష్టం ఎంత వచ్చింది మూడు వచ్చింది. కాబట్టి ఇక్కడ పదిహేను అనేది ఏంటి? కొన్న వెల ఇంటూ వంద చేస్తే మనకేమొస్తుంది? నష్ట శాతం అనేది వస్తుంది. మూడు ఒకట్ల మూడు ఐదుల పదిహేను, ఐదు ఒకట్ల ఐదు ఇరవైల మనకైతే ఇక్కడ ట్వంటీ పర్సెంటేజ్ అనేది నష్టం అనేది వచ్చింది. అలా కాకుండా కొంతమంది తొందరపడి చేశారనుకోండి, ఇక్కడ రెండింటి డిఫరెన్స్ అనేది కరెక్ట్గానే రాసుకుంటారు, మూడు అని భేదం అనేది ఉన్నది కాబట్టి ఆ రకంగా రాసుకుంటారు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ పన్నెండు వేసుకున్నారనుకోండి పొరపాటున, ఇంటూ ఇక్కడ మనకు వంద అనేది వస్తుంది. ఇది ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు, రాంగ్గా చేయడానికి అవకాశం ఉన్నటువంటి అంశాన్ని మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. మూడు ఒకట్ల మూడు నాలుగుల నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఆ రకంగా మనం బట్టి పట్టేటువంటి సూత్రాల వల్ల రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ మెథడ్ కాకుండా ఈ మెథడ్ని మీరు గుర్తుపెట్టుకోండి. సులభంగా మీరు ఆన్సర్ ఎలాంటి ఆన్సర్ అయినా కూడా ఇలాంటి ప్రశ్నలు వస్తే కన్ఫ్యూజన్ లేకుండా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. Option two is right answer. తర్వాత మనకు నెక్స్ట్ ప్రశ్న, ఒక వ్యక్తి రెండు సైకిళ్ళు ఒక్కొక్కటి మూడు వేల రూపాయలకు మూడు వేల రూపాయలకైతే అమ్మెను. ఒకదానిపైన ఇరవై శాతం లాభము, తర్వాత వేరొక దానిపైన ఇరవై శాతం నష్టం వచ్చును. మొత్తం మీద అతనికి లాభమా నష్టమా, అది కూడా ఎంత శాతం అనేది అడగడం జరిగింది. రెండు మెథడ్స్ ఉన్నాయి. ఆ రెండు మెథడ్స్ను కూడా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఈ మూడు వేలతో మనకి ఏం పని లేదండి. రెండు సైకిల్ ఒక్కొక్కటి మూడు వేలకు అమ్మాడు, అమ్మెను అని ఇవ్వడం జరిగింది కదా. ఈ రకంగా అమ్మినప్పుడు సమానమైనటువంటి లాభ శాతము సమానమైనటువంటి నష్ట శాతం ఈ రకంగా వచ్చిందనుకోండి, ఎల్లప్పుడూ కూడా అమ్మినప్పుడు ఎక్స్ స్క్వేర్ బై మనకి ఇక్కడ హండ్రెడ్ అనేది నష్ట శాతం వస్తుంది, నష్టం అనేది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఎక్స్ స్క్వేర్ అంటే ఎంత? Twenty square, twenty square by hundred. Twenty square అంటే ఎంత? ఇక్కడ మనకు ఫోర్ హండ్రెడ్ అనేది వస్తుంది. ఫోర్ హండ్రెడ్ బై హండ్రెడ్. ఇక్కడ ఈ జీరో ఈ జీరో ఈ జీరో ఈ జీరో గెట్ క్యాన్సిల్ అయిపోతే మిగిలింది ఎంత? నాలుగు శాతము నష్టం అనేది మనకి ఇక్కడ వస్తుంది. అయితే దీన్నే ఇంకో రకంగా చేయొచ్చండి. ఈ రకంగా వచ్చినప్పుడు ఇరవై శాతం లాభం అన్నాడు కాబట్టి మనం A plus B plus A B by hundred అనేటువంటి సూత్రం ద్వారా కూడా చేయొచ్చు. ఇక్కడ ఈ ప్లస్ మైనస్ అనేటువంటివి ఎట్లా అంటే లాభం వస్తే ప్లస్, నష్టం వస్తే మైనస్ పెట్టుకోండి. ఇక్కడ ఇరవై లాభం అన్నాడు కాబట్టి ఇరవైకి ప్లస్ పెట్టుకున్నాము. దాని తర్వాత ఇంకో ఇరవైకి ఏమన్నాడు? నష్టం అన్నాడు కాబట్టి మైనస్ ఇరవై. దాని తర్వాత ఏ ఇంటూ బి అంటే ఇరవై ఇంటూ ఇరవై అంటే ఇక్కడ ఒకదానికి ప్లస్ ఉంది, ఒకదానికి మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ ఇరవై ఇంటూ ఇరవై బై వంద, ట్వంటీ మైనస్ ట్వంటీ ఇక్కడ ఇరవై ఇరవైల నాలుగు వందలు బై వంద. ఓకేనా? ఈ రెండు సున్నాలు రెండు సున్నాలు గెట్ క్యాన్సిల్, మొత్తంగా ఇరవై మైనస్ ఇరవై నాలుగు అనేది వచ్చింది. భేదం ఎంత? మైనస్ నాలుగు. ఇక్కడ మైనస్ వచ్చింది కాబట్టి నష్టం అని క్లియర్గా మనము చెప్పుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. నష్ట శాతంగా ఈ రకంగా కూడా మీరు చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ option four is right answer. నాలుగు శాతం నష్టము అనేటువంటిది అయితే మనకైతే దీనికి సంబంధించి ఆన్సర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ రకంగా ఈరోజు ఈ రోజు అయితే మనకు ఈ రోజు సెషన్లోని ప్రశ్నలు అయితే మనం చూడడం జరిగింది. మీకు ఇది ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.